prawns fried rice చేసుకోవాలంటే ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు, కొన్ని ఉన్నా కూడా 5 స్టార్ లెవెల్లో చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో చేయాల్సి వచ్చినప్పుడు తప్పించి మిగతా అప్పుడు మామూలుగా కొన్నిటితో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న పోర్షన్స్గా డివైడ్ చేసి ఫ్రీజర్లో పడేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ చిన్న ప్యాకెట్ తీసుకొని చేసేసుకుంటాను. కానీ ఎక్కువ డిలే చేయకూడదు, ఉన్నాయని గుర్తుపెట్టుకొని త్వరగా చేసేసుకోండి. ముందుగా prawns లోకి కారము, సాల్ట్ వేసి కలిపేసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టి ఉంచండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని ముందుగా అల్లం తురుము వేసి వేయించుకున్నాక వెల్లుల్లి తురుము కూడా వేసి కాస్త వేగినాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోండి. అవి కాస్త త్వరగా వేగడానికి సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ prawns వేసుకొని ఉడికే వరకు వేయించుకోండి. ఇవి వేగినాయి అనుకున్నాక 2 ఎగ్స్ని కూడా బ్రేక్ చేసి ఎగ్ కూడా చక్కగా వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి బాయిల్ చేసుకున్న రైసు, సాల్ట్, మిరియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసి మంచిగా కలిపేసుకొని నిమ్మకాయ రసము, సోయా సాస్ వేసుకొని చక్కగా కలిపేసుకోండి. చివరిన స్ప్రింగ్ ఆనియన్ వేసుకొని కలుపుకోండి. అంతే, మన ప్రాన్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఇప్పుడు ఫటాఫట్ ఆనియన్ సలాడ్ చూసేద్దాం రండి. ఇలా ఐస్ క్యూబ్స్లో వాటర్ వేసుకొని దీంట్లో కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఒక 15 నిమిషాలు అలా ఉంచాలి. ఇప్పుడు వాటర్లో నుండి ఆనియన్స్ని తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు దీంట్లోకి కారం, chaat masala, black salt, salt, పచ్చిమిర్చి, కొత్తిమీర, నిమ్మకాయ రసం వేసి కలిపేసుకోండి. ఈ సలాడు క్రంచీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, ఘాటుగా భలే ఉంటుందండి. ఇక టేస్ట్ అంటారా, అద్దిరిపోయింది. So good. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి.